Praise the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు పరమగీతముల గ్రంథం నుండి ఎవరిని తక్కువ చూడకూడదు అనేటువంటి వాక్య సత్యాన్ని మనం పాఠంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పరమగీతముల గ్రంథం అనేది బైబిల్లో ప్రేమను సూచిస్తూ ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజల మధ్య, యెహోవా దేవుని మధ్య ఉన్నటువంటి ఆ ప్రేమని సాదృశ్యంగా కొంతమంది బైబిల్ పండితులు ఇంటర్ప్రిట్ చేస్తారు. కొంతమంది క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న ఆ త్యాగపూరితమైన క్రీస్తు ప్రేమను సాదృశ్యంగా కొంతమంది చూపిస్తారు, ఇంటర్ప్రిట్ చేస్తారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య రిలేషన్ని, సొలొమతి సాల్మన్ మధ్య ఆ సంబంధాన్ని, భార్యాభర్తల మధ్య రిలేషన్ గురించి కూడా ఇంటర్ప్రిట్ చేస్తారు. మరి నేను పరిశీలన చేసినట్లయితే లిటరల్గా చూస్తే భార్యాభర్తల మధ్య రిలేషన్కి కరెక్ట్గా అతికినట్లు అనిపిస్తుంది నా ఉద్దేశంలో. మరి పరమగీతం గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లనిదానైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారం వలెనను సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను, నల్లని దాన్ని నన్ను చిన్న చూపు చూడుకుడి. నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తట్టుకు కావలి కత్తిగా ఉంచిరి, అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని. ఇక్కడ పరిశీలన చేసినట్లయితే మరి సొలొమతిని సొలొమోను ప్రేమించి మరి పల్లకి పంపించి తాను మారువేషంలో మరి గొర్రెల కాపరిగా ఆమెను ప్రేమించి మరి తర్వాత రాజ్యానికి వచ్చి కొన్ని రోజుల తర్వాత పల్లకిని పంపిస్తాడు సోలమితిని పెళ్లి చేసుకోవడానికి. రాజ్యంలో మరి అప్పటికే 60 మంది భార్యలు ఉన్నారు, ఇంకా లిస్టులో 80 మంది లిస్టులో ఉన్నారు. వీరంతా రాజ్యంలో యెరూషలేములో ఉన్నటువంటి ఆ స్త్రీలంతా కూడా ఈ సోలమితిని మరి సొలొమోను ప్రేమించాడంట, ఎలా ఉంటుందో చూద్దామని వాళ్ళు ఆతృతగా వెయిట్ చేస్తూ ఉన్నారు. మంచి పల్లకిలో మరి సైనికుల పరివారంతో రంగరంగ వైభవంగా మరి ఆ సోలమితిని రాజ్యానికి తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో ఈ సోలమితిని చూసి నల్లనిది అని వాళ్ళు కామెంట్ చేస్తారు. రాజుకి ఎలా నచ్చింది ఈ అమ్మాయి అని చెప్పి కామెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడు సోలమతి ఇస్తాను ఎవరన్నా చూసినట్లయితే నేను నల్లని దాన్ని కాదు, సౌందర్యవంతురాలనే. నేను ద్రాక్ష తోట కావలి ఉండటం వల్ల, ఎండ తగిలిన దాన్ని కావడం వల్ల ఈ విధంగా ఉన్నాను. మా అన్నదమ్ములు నా మీద కోపించి ఆడ పంపించారు అని వివరణ ఇస్తాం మనం చూస్తూ ఉంటాం. ఈ సందర్భాన్ని పరిశీలన చేసినట్లయితే ఎవరిని చిన్న చూపు చూడకూడదు అనేటువంటి వాక్య సత్యాన్ని ఇక్కడ మనం పరిశీలన చేయాలి. జాతిని బట్టో, రంగును బట్టో, కులాన్ని బట్టో, ప్రాంతాన్ని బట్టో, మరి జాతి కుల వర్ణ వివక్షత లేకుండా అందరినీ ఏకంగా చూసేదే క్రైస్తవ్యం. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే ఎవరిని చిన్న చూపు చూడకూడదు. సోలమిది ఎంతో బాధపడతా ఉండి ఉంటుంది. నల్లనిది అని రంగును బట్టి ఆ భర్త ఎంత బాధపడతాడో తెలిస్తే, ఇలా అన్నారని తెలిస్తే ఆ భార్య ఎంత బాధపడుతుంది. కాబట్టి ఎవరిని చిన్న చూపు చూడకూడదు, రంగును బట్టి, మరి జాతిని బట్టి కూడా. ఇక్కడ అపోస్తల కార్యముల గ్రంథంలో చూస్తే ఏదైతే హెబ్రీ భాష మాట్లాడతారో విధవరాళ్ళు గ్రీకు భాష మాట్లాడే విధవరాళ్ళ మీద తక్కువ చూపు చూసినట్లు మనం అక్కడ చూస్తుంటాం. ఆనాటి సంఘము మరి పెద్దలు వారిని ఆ సమస్యను పరిష్కరించారు. జాతిని బట్టి తక్కువ చూపు చూడటం, ప్రాంతాన్ని బట్టి తక్కువ చూపు చూడటం, కులాన్ని బట్టి తక్కువ చూపు చూడటం, నిమ్న కులమని అగ్ర కులమని, మరి చదువును బట్టి తక్కువ చూపు చూడటం, ఇవన్నీ కూడా క్రిస్టియానిటీలో అవి తగవు. అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలు వర్ణ వివక్షత లేకుండా దేవుడు ఐక్యం చేశాడు. గలతీ పత్రిక 3:28లో చూస్తుంది. 3:28లో మనం చూసినట్లయితే అక్కడ గ్రీసు దేశస్తులని లేదు, యూదులని లేదు, మరి స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, అగ్రకులాల వాళ్ళని లేదు, తక్కువ కులం అని లేదు, నిమ్న కులం అని లేదు, శూద్రుడని లేదు, బ్రాహ్మణుడని లేదు. Oneness in Christ, all are one. అన్నిటిని కలిపి ఒక కమ్యూనిటీగా తయారు చేసింది చర్చ్. మరి చర్చిలో ఇటువంటి విభేదాలు ఉండటానికి తావులేదు, అందరూ ఏకంగా ఉన్నారు. అన్ని సంస్కృతులను కలిపి, అన్ని సమాజాలను కలిపి, భిన్న అభిప్రాయాల వారిని కలిపి, భిన్న ఆలోచనలు ఉన్న వారిని కలిపి ఒకే కమ్యూనిటీగా ఏర్పాటు చేయబడింది చర్చ్. అది క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి యేసుక్రీస్తు ప్రభు వారు కనుక్కున్న చర్చ్. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే సంఘంలో ఎవరిని తక్కువ చూపు చూడకూడదు.
అందరూ సమానము క్రీస్తులు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. మహాత్మా గాంధీ గారు మరి కొండ మీద ప్రసంగాన్ని, యేసుక్రీస్తు వారి కొండ మీద ప్రసంగాన్ని చూసి మానవ జాతి మరి పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్గా ఉండాలంటే కొండ మీద ప్రసంగం ఫాలో అయితే చాలు అని ఒక కామెంట్ చేశాడు. మరి అదే కోణంలో ఆయన చర్చికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అక్కడ నల్లజాతి తెల్లజాతి అనే వివక్షతకి, నల్లజాతి వివక్షతకు ఆయన గురయ్యాడు. ఆయన తిరస్కరించబడ్డాడు. ఆయన క్రైస్తవ్యంలోకి ఎంటర్ అవుదామని చూసి ఫెయిల్ అయి బయటకు వచ్చాడు. ఈరోజు సంఘంలో ఇటువంటి విషయాలు ఉండటానికి వీలు లేదు. ఆయనే గనక క్రైస్టియానిటీలో ఉంటే ఆ భారతదేశం పరిస్థితి ఇంకో రకంగా ఉండేదేమో. కాబట్టి జాతిని బట్టో, కులాన్ని బట్టో, వర్ణాన్ని బట్టో, మరి చదువును బట్టో, మరి ఎట్టి పరిస్థితుల్లో వివక్షత చూపించడానికి వీల్లేదు, చిన్న చూపు చూడటానికి లేదు. ఈరోజు బైబిల్ స్పష్టంగా చెప్తుంది, అందరూ సమానమే. కాబట్టి ఎవరిని తక్కువ చూపు చూడకూడదు. అట్టి రీతిగా మనం అందరం ఐక్యంగా ముందు కొనసాగించడానికి కోరుకుంటూ దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ వాక్యవంతానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.